ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ క్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో చేసే ప్రార్థన ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. క్రీస్తు వారు కూడా ఉదయాన్నే మొదటి ఘడియలో యెహోవా తండ్రికి విన్నవిస్తాడు ప్రార్థన ద్వారా. మనము ఉదయకాల ప్రార్థనను మొదటిగా అలవాటు చేసుకుంటే ఆ దినమంతా కూడాను దేవునితో ఉన్నామనేటువంటి అనుభూతి, మీ యొక్క ఆత్మీయ జ్ఞానంతో పాటు లోకరీతిలో మనకు వచ్చే శోధనలు మెలకు మెలకువతో కూడిన జ్ఞానాన్ని సంపాదించుకుంటాం. వా శోధనలు అతి సులభంగా ఎదుర్కొని నిలబడగలుగుతాం. ఉదయకాల ప్రార్థన చాలా శక్తివంతమైనటువంటి ప్రార్థన. అపవాది ఎన్ని కెరటాల రూపంలో వచ్చినప్పటికీ నిన్ను తాకలేవు. ఎందుకంటే దేవుని రక్షణ కవచం ఉదయాన్నే తొడుక్కున్నాం కనుక సైతాను నిన్ను ముట్టలేదు. మనం జ్ఞానంతో ఎంతో మ్యాగ్నిఫై అవుతూ శోధనలో, బాధల్లో, సమస్యల్లో దేవుని రక్షణ కవచంలో ఉదయాన్నే ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మన యొక్క జీవితంలో ప్రతి దినం కూడా ఎంతో సంతోషకరంగాను, ఎంతో ఆనందకరంగాను ఉంటూ దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకుంటూ దేవునితో నడుస్తూ అడుగులిడుతూ తడబాటు లేకుండా జ్ఞానాన్ని సంపాదించుకుంటాం.